5 సంవత్సరాల బాలుడు ఆడుకుంటూ గుండు సూదిని మింగిన ఘటన గుంటూరులోని సంగడిగుంటలో చోటు చేసుకుంది. అయితే గుంటూరు ప్రభుత్వశాల వైద్యులు 5 సంవత్సరాల షేక్ సోహెల్ కడుపులో నుంచి నిమిషాల వ్యవధిలో బయటకు తీసి రక్షించారు. ఇంటి బయట ఆడుకుంటున్న సోహెల్ శుక్రవారం ఉదయం సూది మింగాడు. ఆ సూది అన్నవాహికలో ఇరుక్కుపోవడంతో తల్లిదండ్రులు భయంతో చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అత్యవసర విభాగానికి వచ్చిన పేషెంట్ను వెంటనే అక్కడి వైద్యులు ప్రాథమిక పరీక్షల అనంతరం గ్యాస్ట్రోఎంట్రాలజీ వైద్యులకు సమాచారం అందించారు. Gastroenterology assistant professor doctor Sheikh Nagur Basha, PG వైద్యులు అనిల్ కుమార్ వివిధ పరీక్షలు చేసి ఎండోస్కోపీ ద్వారా నిమిషాల వ్యవధిలో గుండు సూదిని తొలగించి పేషెంట్ను కాపాడారు. ఏమాత్రం ఆలస్యం చేసినా పేగుల్లో రంధ్రాలు పడి పేషెంట్ ప్రాణానికే ప్రమాదం ఉండేది. ఎంతో జాగ్రత్తగా గుండు సూది బయటకు తీసి పేషెంట్ను కాపాడారని incharge superintendent doctor Sudheer Babu, doctor Srinivasa Prasad తెలిపారు. గ్యాస్ట్రోఎంట్రాలజీ వైద్య నిపుణులు డాక్టర్ నాగూర్ భాషా వారి బృందానికి ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్లు అభినందనలు తెలిపారు. సకాలంలో స్పందించి వైద్యం చేసిన డాక్టర్లను పేషెంట్ తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు.
ఎల్ఆర్ కాలనీ నుంచి వచ్చామండి. గుండు సూది మింగాడని నైట్ 9ంటికి తీసుకొచ్చాము. ఒకటింటి దాకా అన్ని పరీక్షలు మొత్తం తొందర తొందరగా చేసి నైట్ ఒకసారి చూశారు. కాసేపు పడుకున్నాడు బాబు అని, ఎమర్జెన్సీ పడుకుంటే అవ్వదమ్మా, పొద్దున్నే చేస్తామని మేడం గారు చెప్పారు. చెప్పి ఇంకా పొద్దున్నే 8:30కి పిల్లోని తీసుకొని వెళ్ళారు. వెళ్ళి తీసి ఎండోస్కోపీ ద్వారా తీశారు. తీసి పిల్లోడు ఆ గుండె సూది మాకు చూపించారు. చాలా ఇదిగా ఫీల్ అవుతున్నామండి మేము.